అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఊహించని ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే రెండు పథకాల డబ్బులను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ మరియు జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ పథకాలకు సంబంధించిన నిధులైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు ఇప్పటికే మహిళల ఖాతాల్లోకి, తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్నటి రోజున చూసుకుంటే రైతులకు ఉచిత పంటల బీమా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పన్నెండు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి, అలాగే కళ్యాణమస్తు వైఎస్ఆర్ కళ్యాణమస్తు పథకాలకు సంబంధించిన నిధులను అయితే దాదాపు ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ తేదీ నుంచి మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఊహించని ప్రకటన అయితే చేసిందనమాట. గతంలోనే చూసుకుంటే మనకు ఎన్నికల తర్వాత ఏవైతే గతంలో మనకు పెండింగ్ పథకాల డబ్బులు ఉన్నాయో అవన్నీ కూడా విడుదల చేస్తామని కూడా హైకోర్టు ప్రకటించింది, ఎన్నికల కమిషన్ కూడా ఆదేశించింది. ఈ నేపథ్యంలో మనకు మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ముందుగా విడుదల చేశారు కాబట్టి వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ మరియు జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ ఆ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక వైఎస్ఆర్ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి పద్నాలుగు వందల ఎనభై కోట్లు అయితే విడుదలయ్యాయి. ఇక జగనన్న విద్యా దీవెనకు సంబంధించి ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే ఒకటి తొమ్మిది సున్నా రెండు ఫోన్ చేసి కనుక్కోండి. ఇక మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి, అలాగే ebc nestam పదహైదు వేల రూపాయలకు సంబంధించి, ఇక వైఎస్ఆర్ కళ్యాణ మస్తు పథకానికి సంబంధించి అంటే పెళ్లి చేసుకున్న జంటలకు డబ్బులు ఇచ్చే పథకం అండి. కళ్యాణ మస్తు అంటే మరి మీరు ఏదో అనుకోవద్దు. ఈ మూడు పథకాలకు సంబంధించి దాదాపు ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు విడుదల చేయాల్సింది. ఆ డబ్బులైతే ఎట్టకేలకు విడుదలయ్యాయి. ఇక ఈ తేదీ నుంచి మహిళల ఖాతాల్లోకి ఈ మూడు పథకాల డబ్బులు కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తున్నారు, ఎన్ని రోజుల పాటు కూడా జమ చేస్తారు, దీనికి సంబంధించి మహిళలు ఏం చేయాలి, ఒకవేళ అర్హుల లిస్టులో మా పేరు ఉందా లేదా అని మేము ఎలా తెలుసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు వివరంగా అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇంపార్టెంట్ వీడియో అండి. ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూసారో ఆ రోజు రానే వచ్చింది, డబ్బులు పడే రోజు. కాబట్టి చివరి వరకు చూడండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా నేను ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, వేలు గుర్తు చేయి గుర్తుతో మీరు ఇక్కడ కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్ లైక్ చేసేయండి. వెంటనే ఇప్పుడే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. బాణం గుర్తు మాదిరి ఉంటుంది, షేర్ చేయండి.
ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ లేదా కంప్యూటర్ ద్వారా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల ఖాతాల్లోకి ఇప్పటికే రెండు పథకాల పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మరొకసారి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూత ద్వారా నాలుగో విడత డబ్బులను అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ పథకాలకు సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత పథకంతో పాటు ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలు అయితే విడుదల చేశారు ఈబీసీ నేస్తానికి సంబంధించి. ఇక ఈ పథకానికి సంబంధించిన డబ్బులు, అలాగే వైఎస్ఆర్ కళ్యాణం వస్తుంటే ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకుంటారో బీసీ, ఎస్సీ, ఎస్టీ వారు వారందరికీ కూడా ప్రోత్సాహకం అయితే ఇస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ప్రోత్సాహకాలకు సంబంధించిన డబ్బులను కూడా మనకు పెళ్లి కానుక అంటారు, మనం పెళ్లి కానుక అని అంటాము, కానీ వైఎస్ఆర్ కళ్యాణం వస్తుందన్నమాట ఈ పథకం పేరు. ఈ మూడు పథకాలకు సంబంధించి దాదాపు ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు అవసరమవుతాయని ఈ డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తయిపోయాయి. ఈరోజు రేపు ఈ డబ్బులను జమ చేస్తామని, తర్వాత నుంచి కూడా నేరుగా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి మనకి ఈ డబ్బులు అయితే నేరుగా జమ చేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక ఇప్పటికే మహిళలకు ఎన్నో పథకాలను అమలు చేసి మహిళల అభిమానాన్ని సంపాదించుకున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేసినటువంటి డ్వాక్రా రుణమాఫీ వైఎస్ఆర్ ఆసరా అనే పథకం ద్వారా మహిళల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే వారు తీసుకున్నటువంటి లోన్లను బట్టి వారి గ్రూప్ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తుంది, ఆసరా డబ్బులు, తర్వాత రుణమాఫీ డబ్బులు, తర్వాత మీరు బ్యాంకుకి వెళ్ళి మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు జగనన్న విద్యా దీవెన అంటే విద్యార్థుల తల్లులు ఎవరైతే ఉన్నారో డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి డిగ్రీ కానీ ఐటీఐ కానీ ఇలా ఎవరైతే చదువుతున్నారో ఆ విద్యార్థులందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా వారికి మనకు వారు తీసుకున్నటువంటి అమౌంట్ని బట్టి నేను మొన్న వీడియోలో ప్రూఫ్తో కూడా మీకు చూపించాను. ఇప్పుడు ఈ వీడియోలో కూడా మనకు ఈ మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే దానికి సంబంధించిన మెసేజ్ అయితే రావడం జరిగింది. ఆ మెసేజ్ నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, ఆ మెసేజ్ కూడా మీరు చూడొచ్చు. మన ఛానల్లో ప్రతిదీ కూడా ప్రూఫ్తోనే ఉంటుంది, ఎటువంటి వీడియో కూడా ఫేక్ అయితే ఉండదు. వారు వీరు చెప్పేటి వినొద్దు. గతంలో చాలామంది నేను చెప్పారు, ఒకరిని విమర్శించాలని నాకైతే లేదు, అసలు అలాంటి వాళ్ళని మనం పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనం చెప్పే పద్ధతి బాగుంది, మనం చేసే పని బాగుంది కాబట్టి ఎవరికి కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ చేయూత పూర్తిగా రద్దు అయిపోయింది, cm jagan గారు చేతులు ఎత్తేసారని చెప్పారు, కానీ ఎక్కడా కూడా మనకు అట్లాంటి పరిస్థితి అయితే లేదనమాట. ఇక గతంలో ఏదైతే విడుదల చేసినా కూడా డబ్బులు పడలేదు, అది వాస్తవమైన మాటే. కానీ పథకాలన్నీ కూడా రద్దు చేశారు, ఈ డబ్బులు ఇవ్వరు అనే మాట అవాస్తవం. మనకు ఇప్పటికే డ్వాక్రా రుణమాఫీ, వైఎస్ఆర్ ఆసరా, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇచ్చారు కాబట్టి ఇక రేపు ఎల్లుండి ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలను జగనన్న మనకు వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, ebc నేస్తం పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ మీకు ఈ డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా ఇప్పటికే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుండాలంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేయించుకుని ఉండాలి. మీరు ఇంకా కనుక లింక్ అనేది చేయించుకోకుండా ఉంటే వెంటనే లింక్ అనేది చేయించుకోండి. అంతేకాకుండా మనకు ఈకేవైసీ కూడా గతంలో మీరు ముందే ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి. అంటే ఈ పథకాలకు సంబంధించినప్పుడే ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకుని ఉండాలి. అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందో లేదో కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని పెట్టుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక అన్నీ బాగానే ఉన్నా కూడా లిస్ట్లో పేరు ఉండాలి కదా డబ్బులు రావాలంటే. మీకు ఈ లిస్ట్లో పేరుందా లేదా తెలుసుకోవాలంటే మీరు నేరుగా ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేయండి, లేకపోతే మీ గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని అయితే సందర్శించండి. ఇక మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండుకు ఫోన్ చేసినప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు దగ్గర పెట్టుకుని మీరు చెప్పినట్లయితే వారు మీకు అమౌంట్ అనేది ప్రాసెసింగ్లో ఉందా, లేకపోతే ఆల్రెడీ అమౌంట్ అనేది ఏ బ్యాంకులోకైనా జమ అయిందా, లేకపోతే ఎప్పుడు జమ అవుతుందనే వివరాలు అయితే వెల్లడించడం జరుగుతుందన్నమాట. ఇక రేపు లేదా ఎల్లుండి అయితే మనకు ఈరోజు, రేపు లేదా ఎల్లుండి ఈ మూడు రోజుల్లో ఖచ్చితంగా ఈ ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక విడుదల చేసిన వెంటనే కూడా మహిళల ఖాతాల్లోకి మనకు ఈ డబ్బులు అయితే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల అక్కచెల్లెమ్మలకు మాత్రమే ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అవుతుంది. ఇదే అతిపెద్ద పథకము మన ఆంధ్రప్రదేశ్లో. అలాగే మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో ఓసీ కులాలకు సంబంధించి వారందరికీ కూడా ebc నేస్తం పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అయితే ఇస్తే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ రెండు పథకాల డబ్బులు పడతాయి. ఒకవేళ ఎవరైతే కొత్తగా పెళ్లిళ్ళు చేసుకుని కళ్యాణమస్తు పథకానికి దరఖాస్తు చేసుకునే వారందరికీ కూడా మనకు వైఎస్ఆర్ కళ్యాణమస్తు పెళ్లి కానుక డబ్బులు కూడా విడుదలైతే చేయడం జరుగుతుంది. ఈ మూడు పథకాల డబ్బులు తప్పకుండా మీకు అందరికీ కూడా జమ అవుతుంది. కాబట్టి మీరు వెంటనే వీడియోను లైక్ చేయండి, పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి, వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.